Sundara Kanda Parayanamలో 19వ సర్గ రావణుడు సీతను సమీపించడం. జై శ్రీరామ్. రూప యవ్వన సంపన్నుడైన రక్షోధిపతిని చూసి సీత గాలివానలో అరటి చెట్టులాగా వణికిపోయింది. వెంటనే ఆమె తోడలతో కడుపు, బాహులతో రొమ్ములు కనబడకుండా ఉండేటట్లు ముడుచుకొని కూర్చుంది. ఆమె కటిక నేల మీద కూర్చుని నరికేసిన చెట్టు కొమ్మలా ఉంది. ఆమె ఎప్పుడు రాముని సమక్షానికి వెళతానా అని తొందరపడుతుంది, దుఃఖిస్తుంది, శోకిస్తుంది, ధ్యానించుకుంటుంది. చుట్టలు చుట్టుకుపోతున్న ఆరతాచులాగా, ధూమకేతు ఆవరించిన రోహిణిలాగా, మంచి వంశములో పుట్టి కూడా దుష్కులంలో పడ్డ కన్యలాగా, అపవాదుల వల్ల కలుషితమైన కీర్తిలాగా, ఉపాసన లేని విద్యలాగా, తరిగిపోయిన కీర్తిలాగా, భంగపడిన ఆశలాగా, చెయ్యి జారిన ధనలాభంలాగా, చెల్లని ఆజ్ఞలాగా, మంచు వల్ల దెబ్బతిన్న తామర పువ్వులాగా, శూరులు నశించిన సేనలాగా, ఎండిన నదిలాగా, అస్పృశ్యులు తాకిన యజ్ఞవేదికలాగా, చల్లారిపోయిన నిప్పులాగా, గ్రహణం పట్టిన పున్నమి నాటి రాత్రిలాగా, కరికలిచిన తామర కొలునులాగా, కాలరాత్రిలాగా, ఎండిపోతున్న తామరతాడులాగా ఉంది. ఆ సమయములో ఆమె రాముడు వచ్చి ఈ రావణుణ్ణి పరాభవించాలని కోరుకుంటుంది. అలాంటి సీత మనస్సును మరలించే ప్రయత్నానికి రావణుడు పూనుకున్నాడు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.